ప్రస్తుతం యువతలో ఆన్‌లైన్ గేమ్స్ మోజు విపరీతంగా పెరుగుతోంది. ఈ గేమింగ్ వ్యసనం ప్రాణాలను కూడా బలి తీసుకుంటుంది. తమిళనాడులో జరిగిన ఘోర ఘటన అందరినీ షాక్కి గురిచేసింది. వివరాల్లోకి వెళ్తే, తమిళనాడు కరూర్ సమీపంలో ప్రేమ్రాజ్ అనే వ్యక్తి ఆన్లైన్ రమ్మీలో భారీగా అప్పులు చేసి వాటిని తీర్చలేక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. భార్యా పిల్లలను హత్య చేసి అనంతరం రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పరిశీలించారు. సూసైడ్ నోట్లో ప్రేమ్రాజ్ ఆన్లైన్ రమ్మీ మోజులో పడి అప్పుల్లో కూరుకుపోయానని, అప్పులు తీర్చలేక ప్రాణాలు తీసుకుంటున్నానని రాశాడు. ఈ సంఘటన ఆన్‌లైన్ గేమ్స్ ఎంత ప్రమాదకరమో మరోసారి బయటపెట్టింది. ఆన్లైన్ బెట్టింగ్, రమ్మీ గేమ్ల వల్ల ఆర్థికంగా నష్టపోతున్న వారు, జీవితాలను కోల్పోతున్న వారు పెరుగుతుండటంతో ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం యువతలో ఆన్‌లైన్ గేమ్స్ మోజు విపరీతంగా పెరుగుతోంది. ఈ గేమింగ్ వ్యసనం ప్రాణాలను కూడా బలి తీసుకుంటుంది. తమిళనాడులో జరిగిన ఘోర ఘటన అందరినీ షాక్కి గురిచేసింది. వివరాల్లోకి వెళ్తే, తమిళనాడు కరూర్ సమీపంలో ప్రేమ్రాజ్ అనే వ్యక్తి ఆన్లైన్ రమ్మీలో భారీగా అప్పులు చేసి వాటిని తీర్చలేక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. భార్యా పిల్లలను హత్య చేసి అనంతరం రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పరిశీలించారు. సూసైడ్ నోట్లో ప్రేమ్రాజ్ ఆన్లైన్ రమ్మీ మోజులో పడి అప్పుల్లో కూరుకుపోయానని, అప్పులు తీర్చలేక ప్రాణాలు తీసుకుంటున్నానని రాశాడు. ఈ సంఘటన ఆన్‌లైన్ గేమ్స్ ఎంత ప్రమాదకరమో మరోసారి బయటపెట్టింది. ఆన్లైన్ బెట్టింగ్, రమ్మీ గేమ్ల వల్ల ఆర్థికంగా నష్టపోతున్న వారు, జీవితాలను కోల్పోతున్న వారు పెరుగుతుండటంతో ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.